లేదంటే ఇటైనా ఉండమన్నాడు. లేకపోతే ఏం చేస్తారంట? మరి మీరు ప్రతిరోజు వేయించుకుంటున్నారా? యేసుప్రభు ఒక్కసారి ఏదైనా ఒక్కసారే. ఆయన సిలువ మోసింది ఒక్కసారే, ఒక్కసారి ఆయన రక్తం కార్చాడు, ఒక్కసారి ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు. ఏదైనా ఒక్కసారే. చివరికి సాతాను కూడా జయించాడు, తిరిగి లేచాడు. మరి మీరు అలా ఎన్నిసార్లు వేయించుకుంటారు? ఎన్నిసార్లు సిలువ మోయిస్తారు? ఎన్నిసార్లు ఆయన రక్తం కార్చుతారు? హల్లెలూయా. ఆలోచించి నిద్రలు వచ్చేస్తున్నాయండి అందరికీ? జోలపాట్లు ఉందా? ఆలోచించండి, నేను ఎలా ఉన్నాను? నా యేసు నేను ఎలా చేస్తున్నాను? కనపరుస్తున్నానా, హెచ్చిస్తున్నానా, లేదంటే అందరి ముందు చులకంగా చేస్తున్నానా? వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళకి చాలా ఆస్తి ఉంది, వాళ్ళు చాలా సంపాదన ఉంది, వాళ్ళు చెప్పింది నేను చెయ్యాలి అని తలదించుకుని ఉంటున్నారా వాళ్ళ దగ్గర? లేదు, నా క్రీస్తుని నేను మహింపరచాలి, గణపరచాలి. వాళ్ళు ఏమనుకోనిండి, ఏం చేయనండి, ఏం చేసినా ఉన్నా లేకపోయినా నా క్రీస్తు కోసం నేను నిలబడాలి అనేది ఉండాలి. హల్లెలూయా. మరి మీరు లోకంలాగానే ఉంటారా, లేదంటే క్రీస్తులాగా ఉంటారా? హల్లెలూయా. మరి మీలో మొదటి ప్రేమ ఉందా? ఈసారి నుంచి ఉదయం లేచి ప్రతిరోజు ఏం చేయాలి? వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి, ఆ తర్వాత ఏ పనైనాను చేయాలి. హల్లెలూయా. మన అన్ని సిద్ధపరిచేసుకుంటే ఆయన ఏమన్నాడు, ఈ రాత్రికి నీ ప్రాణం తీసుకుంటే ఏమవుతుంది అని అన్నాడు. మరి మన అన్ని సిద్ధపరచుకోవడం కాదు, మొదట నేను పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానా లేదా, నాలో గర్వం ఎక్కడ తీసుకెళ్ళిపోద్ది? అది మీ అంతటి మీరే తెచ్చుకుని, దేవా నేను ఇలా పడిపోయాను, నేను ఇలా నాశనం అయిపోయాను, నా వల్లే అంతవరకు తెచ్చుకోకుండా దేవుడు చెప్తున్నాడు కనుక లోబడండి, గర్వాన్ని తీసుకోండి. తీసుకుంటారా? మాకు లేదు కదండి అనుకుంటే ఎవరికి ఉందో వాళ్ళు తీసుకోండి. హల్లెలూయా. మానండి, అన్నీ మానేసి ఆయన రాకడకి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వచ్చుచున్నాడు కనుక నేను మళ్ళీ మొదటి ప్రేమకి రావాలి. ఆయన వచ్చుచున్నాడు కనుక నేను సిద్ధపడి ఉండాలి. ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళాడంటే మనకు స్థలం సిద్ధపరచడానికే వెళ్ళాడు. మళ్ళీ ఆయన తిరిగి వస్తానాడు. ఎంతలో మనందరినీ సిద్ధపాటు కలిగి ఉండమన్నాడు. నేను వచ్చే లోపల సర్వలోకానికి వెళ్ళి సువార్త చేయమన్నాడు, సాక్ష్యం ఇమ్మన్నాడు, ఆత్మల్ని రక్షించమన్నాడు. అలాగే మనం ఉండాలి తప్ప ఈ లోకంలో అన్నీ సర్దేసుకుని రేపటికి మా పిల్లల భవిష్యత్తు ఏంటి, రేపటికి మా ఇల్లు ఏంటి, మా సంపాదన ఏంటి, నా చుట్టూ పేరు ఉందా లేదా, పలుకుబడి ఉందా, అది కాదు. నేను పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధపాటు కలిగి ఉన్నానా? నా కుటుంబం పరలోక రాజ్యంలో ఆయనతో పాటు ఉండడానికి సిద్ధంగా ఉందా? నా పిల్లలు సిద్ధంగా ఉన్నారా ఆయన కోసం అనేది ఉండాలి. హల్లెలూయా. కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే, నువ్వు ఇంట్లోనే ఉంటా, నేను ఇల్లు వచ్చేస్తానే, సాయంత్రం దాకా 3 గంటలకు ఉండాలి, 4 గంటలకు ఉండాలి, నువ్వు ఉండలేవు, ఇంట్లో రెస్ట్ తీసుకో, భోజనం చేయొద్దు కానీ రెస్ట్ తీసుకో, రోజు స్కూల్కి వెళ్తున్నావు, కాలేజీకి వెళ్తున్నావు కదా అని ఏం చేస్తుంటారు, ఇంట్లో కూర్చోబెడేస్తుంటారు. అలా కాదు, దేవుని దగ్గర రోజు స్కూల్కి కాలేజీకి పంపిస్తున్నప్పుడు దేవుని మందిరానికి ఎందుకు రానియట్లేదు?
హల్లెలూయా. అది స్కూల్కి కాలేజీకి వెళ్ళకపోతే కొట్టి మరి అనుకుంటే నువ్వు దేవుణ్ణి అడిగి, నాకు నేను తొందరపడి ఒకరు చేసి ఉండొచ్చు, నన్ను క్షమించు, ఈసారి నుంచి నేను అలాగా వేరు చేయను, ఈ లోకంలో నేను ఎప్పుడు నీ కుమారుడు కుమార్తెగానే ఉండాలి, వేరుగానే ఉండాలి తప్ప అందరిలా నేను ఉండకూడదు. హల్లెలూయా. మన క్రీస్తు ప్రేమ, మొదటి ప్రేమ ఎలా ఉంది? మీలో మొదటి ప్రేమ ఉందా? ఆయన మొదట్లో ఎలా ప్రేమించారు? ఇప్పుడు ఎలా ఉన్నారు? మొదట్లో దేవుని ఎలా వెతికారు? ఎలా పరిగెట్టారు? ఎలా శ్రద్ధగా చదివారు? ఎలా శ్రద్ధగా ప్రార్థన చేశారు? అవన్నీ మీలో ఉన్నాయా? లేదా ఫోన్ చేసే దైవజనులకి మనం చెయ్యక్కర్లేదు ప్రార్థన, ఆయన ఫోన్ చేస్తే వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోతారులే, మనం చెయ్యక్కర్లేదులే, ఆయన చేస్తే జరిగిపోతేలే అని ఆయన అలా వదిలేస్తున్నారా? హల్లెలూయా. అలా చేయకూడదండి. దైవజనులు దేవుడు నిలబెట్టుకుంటారు, వాళ్ళ బాధ్యత వరకు చేస్తారు. మీ బాధ్యత ఏంటనేది మీరు చేయాలి.